మా మిత్రులు భాషా గారిని దగ్గరికి రావడం కారణం ఏంటంటే, హాస్పిటల్ దగ్గరికి వచ్చి చాలా కాలం అయింది. మళ్ళా మంచి మంచి ఆపరేషన్లు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ పేదలకు కూడా. అదేవిధంగా మిత్రుల్ని ఫోరం ఫర్ ఆర్టీఐలోకి ఆహ్వానిస్తాం కోసం నేను చేస్తున్న సంస్థ, ఎందుకంటే నా స్నేహితుడు నేను చేస్తున్న సంస్థను గుర్తించి నువ్వు చేస్తున్నావు కనుక
చేస్తున్నామా?
చేస్తున్నావు కనుక నేను కూడా ఇతోధికంగా నేను కూడా చేస్తాను, నా ఫ్రెండ్ చేస్తున్నప్పుడు నేను కూడా చేయడానికి ఏందని భాష ముందుకు రావటం, భాష గారు ముందుకు రావటం ఇది ఆనందదాయకమైన విషయంగా చేస్తూ మరి గుంటూరు జిల్లా కమిటీలోకి భాషా గారిని ఆహ్వానిస్తా ఉన్నా. గుంటూరు జిల్లా కమిటీలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా తీసుకుందామని చెప్పేసి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి వారిని ఆమోదిస్తారని చెప్పేసి మరి నా ఫ్రెండ్గా, నా యొక్క ఫ్రెండ్గా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈ ఆసుపత్రి ఎండీగా కూడా మరి తన్ని కోరుతా ఉన్నాను.
మిత్రులుగా, సన్నిహితులుగా.
ఇదే విధంగా మిగతా మరి రాజధాని అమరావతి ప్రధాన కార్యదర్శి అయిన రెహమాన్ గారు అభినందనలు తెలియజేస్తాం.
Thank you. Happy birthday once again. రాజధాని జనరల్ సెక్రటరీగా ఈరోజు చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు వాళ్ళ friend యొక్క హాస్పిటల్లో చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
Happy birthday. Many more happy birthday, my dear friend Chandramohan.
రాష్ట్ర వ్యాప్తంగా పుట్టినరోజు వేడుకలు వద్దని చెప్పి తుఫాన్ కారణంగా ఉన్నారు. కానీ మా బలవంతం మీద ఈరోజు ఇక్కడ కలవడం జరుగుతుంది మా అభిమానంతో. Thank you, thank you for Forum for
Thank you.